Welcome to Padmaja Reddy Kitchen. నమస్తే అందరికీ. ఈరోజు మనం crispy and tasty mushroom sixty five recipe తయారు చేసాం. మష్రూమ్ అంటేనే ఒక హెల్దీ ఆప్షన్. దీన్ని ఒక స్నాక్ స్టైల్లో చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎలా తయారు చేయాలో, తయారు చేసే విధానం మీకు చూపిస్తానండి. ముందుగా మనం రెండు ప్యాకెట్లు మష్రూమ్ ప్యాకెట్లు తీసుకున్నానండి. అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మొత్తము తీసుకొని వాటిని శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసేస్తానండి. ఎందుకంటే మనకి సిక్స్టీ ఫైవ్ వేసుకునేటప్పుడు ముక్కలుగా ఉంటే బాగా ఉడికి బాగుంటాయి. అందుకని మనం ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ అంటే అంటే పుట్టగొడుగులు తీసుకున్నాం కదండి. అందుకు ఇప్పుడు బియ్యపు పిండి నాలుగు స్పూన్లు, మైదా పిండి ఒక నాలుగు స్పూన్లు, కార్న్ పౌడరు అంటే మొక్కజొన్న పిండి ఒక నాలుగు స్పూన్లు, మొత్తం మూడు రకాల పిండిలు తీసుకున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక స్పూను కారం అండి. ఈ కారం ఏంటంటే మేము ఒక స్పూన్ వేసాము, కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కారం కొంచెం ఎక్కువ ఉన్నా కష్టం అవుద్దని అట్లా వేసాను. ఇప్పుడు దాంతో ఒక స్పూన్ ధనియాల పొడి, తగినంత సాల్ట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక కాల్ స్పూను ఇది గరం మసాలా అండి. వేసుకున్న తర్వాత చూడండి ఒక అర స్పూన్ వచ్చేటట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు మనం ఒక అర నిమ్మ దబ్బ పిండానండి దాంతో నిమ్మరసాన్ని. ఇది ఫుడ్ కలర్ అండి. ఈ ఫుడ్ కలరు ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం కలర్ఫుల్గా ఉంటే పిల్లలు తినడానికి ఇష్టపడతారు, హోటల్ స్టైల్లో ఉంటుందని కలిపాను. చూడండి ఈ విధంగా మొత్తం పిండిని ఉండలు లేకుండా గడ్డలు, అదే ఉండలు గడ్డలు లేకుండా మనం శుభ్రంగా నీట్గా కలిపేసుకోవాలండి, సాఫ్ట్గా వచ్చేటట్టు. బాగా పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి మనకి ఈ సిక్స్టీ ఫైవ్ వచ్చేది. చూడండి బాగా కలిపేస్తాను. చేత్తో కలుపుకోవచ్చు లేదా విస్కర్తో అయినా కలుపుకోవచ్చు మీరు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ మష్రూమ్ ముక్కల్ని ఇందులో వేసేస్తానండి. ఎందుకంటే వీటిలో వేసి మనం ఈ కలిపి పెట్టుకున్న పిండిలో మొత్తం ఈ పిండిని ఈ మష్రూమ్ ముక్కలకి బాగా పట్టేటట్టు, ఈ మసాలా అంతా పట్టేటట్టు మనం మొత్తం కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపి తర్వాత మనం మూత పెట్టి పక్కన పెట్టి పెడతానండి. ఒక అరగంట సేపు, అంటే ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టి నానబెట్టాలండి. పక్కన పెట్టి నానబెడితే అది మ్యారినేట్ అవుతుంది కదా.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ దాటింది. ఇప్పుడు ఆ పిండిలో కొంచెం కసూరి మేతి, అంటే అలా చేత్తో నలిపేసేస్తానండి. ఏంటంటే ఇది ఎండు మెంతాకు పొడి అండి, ఇది మెంతాకు పొడి. దాన్ని అలా కలిపేసుకున్నామంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి తినేటప్పుడు. చూడండి, ఇప్పుడు స్టవ్ పైన బాండలు పెట్టి ఆయిల్ పెట్టి కాగబెడుతున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత చూడండి, ఆయిల్ బాగా వేడెక్కాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకో ఉండాలి, ఎందుకంటే ఈ మష్రూమ్స్ ఇవి కొంచెం వాటర్గా అనిపిస్తాయి. అందుకని మనం ఆయిల్ మంచి వేడి మీద ఉన్నప్పుడు వేస్తే అవి బాగా ఫ్రై అవుతాయండి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఆ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అలా ఫ్రై చేసుకుంటేనే పైన క్రిస్పీగా లోపల బాగా సాఫ్ట్గా తినేదానికి చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దోళ్ళు అందరూ తినడానికి చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మనకి ఈ కలర్లో రావాలండి, అప్పుడైతేనే బాగుంటాయి క్రిస్పీగా. ఇదే విధంగా మనం అంతా మిగతా సిక్స్టీ ఫైవ్ అంతా తయారు చేసేస్తాను. చూడండి, మనకి mushroom sixty five రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుందండి, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి మంచిది. దీన్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఈరోజు ఏంటంటే ఇది స్నాక్గా, ఈవినింగ్ స్నాక్గా అయినా పిల్లకాయలు తింటారు, అందుకని తయారు చేసాము. మీరేం లేదండి, చూడండి, అలా పైన క్రిస్పీ లోపల సాఫ్ట్, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.